ఎగ్జామ్ రాయకపోతే కొంచెమే బాధపడతాం, మహా అయితే సంవత్సరం. లవ్లో ఫెయిల్ అయితే రెండు నెలలు మూడు నెలలు. అదే లైఫ్లో ఫెయిల్ అయితే జీవితాంతం ఫెయిల్ అయ్యాయని బాధపడాలి. ఇక్కడ ఫెయిల్యూర్ అంటే చేసి ఓడిపోవడం కాదు, రాయకుండా వదిలేయడం కాదు, చేయగలిగి చేయకుండా బద్ధకంతో ఉండడం, తెలుసుకోకపోవడం. పది విషయాలు తెలుసుకోవాలి. అందరికీ అని రావు భయ్య. టెండూల్కర్ గారు కూడా గ్రేట్ క్రికెటర్ అయినా, బట్ లోక్సభను పార్లమెంట్ సీట్ ఇచ్చారు ఆయనకి, ఆయనకి తెలియదు, కరెక్టా? తర్వాత ఇంకెవరు, స్మృతి మంధాన, విరాట్ కోహ్లీకి మ్యాథ్స్ రాదు. సో ఇప్పుడు రాదు పాయింట్ కాదు ఇక్కడ, వాళ్ళకి ఎలా తెలిసింది నాకు రాదని? ప్రాక్టీస్ చేశారు, ఆ సిచ్యువేషన్ చూశారు, అనలైజ్ చేశారు, దీనివల్ల నేను ప్రొడక్టివ్ అవ్వగలనా లేదా తెలుసుకున్నారు. నలుగురు ఉపయోగపడతానా, నలుగురు వదిలేసి నా ఫ్యామిలీకి నేను ఉపయోగపడతానా? నీ ఫ్యామిలీకి నువ్వు ఉపయోగపడితే, ఓ బస్ కండక్టరు ముంబై చెన్నై వెళ్ళి సూపర్ స్టార్ అయ్యాడు, వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడతాను, తనకు ఉపయోగపడతానని. తనకేం తెలియదు, సింపుల్గా ఉంటాడు, జస్ట్ కష్టపడ్డాడు కష్టపడ్డాడు కష్టపడ్డాడు, లైఫ్లో ఫెయిల్ అవ్వాల. ఫెయిల్యూర్ అంటే ఏంటంటే అన్నీ చేయగలిగి ఏం చేయకుండా ఉండడం అంతే. ఎంతో ఎబిలిటీ ఉంటుంది మనకి, బట్ మనం ఏమీ చేయం. ఎగ్జాంపుల్ నేను కూడా ఉన్నాను అందులో. ఇన్నాళ్ళు ఏదో సరదాగా వీడియోస్ పెట్టేసేవాడిని, వ్యూస్ వస్తాయని, లైక్స్ వచ్చేస్తాయని. అలా ఉండదు, ఆలోచించాలి, ప్రాక్టీస్ చేయాలి, ఏది ఎలా చెప్పాలో తెలుసుకోవాలి, ఎలా చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో ఆలోచించాలి. ఎంత ప్రాసెస్ ఉంటుంది ఒక వీడియో కానీ ఒక సినిమా కానీ ఏ విషయంలో అయినా. ఇప్పుడు ప్రజెంటేషన్ ఇస్తున్నారు, సెమినార్ ఇస్తున్నారు, ఆలోచించారు దాని గురించి, ఎగ్జామ్ రాస్తున్నారు, మైండ్లో రాస్తున్నారు, పేపర్లో వచ్చింది మైండ్లో ఎక్కుతుంది, మైండ్లోంచి కిందకు వస్తుంది అది. నెక్స్ట్ ఆన్సర్ ఏంటి, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, ఎలా చేయాలి ఏంటని. సో ఆల్వేస్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పోరాడమే పోరాటం, పోరాటం, పోరాటం. Life is not a race, life is not about winning or losing, life is about living. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అని చెప్తాడు ప్రభాస్. అందులో ఏం చెప్పాడు? అందరూ సమస్యలన్నీ అంటారు నాన్న, సమస్యలు సమస్యలు సమస్యలు, అన్నిటికన్నా గొప్ప పెద్ద సమస్య ఏంటి? మృత్యు, చావు. అది ఎవరికైనా తప్పదు. నువ్వు పిఎం అయినా, ప్రెసిడెంట్ అయినా, బిచ్చగాడైనా. అది ఒకటి గుర్తుపెట్టుకుంటా, శివాజీ సినిమాలో డైలాగ్ ఉంది, ఇది చక్రం సినిమాలో డైలాగ్ ఇప్పుడు నేను చెప్పింది. చచ్చే రోజు తెలిస్తే బతికే రోజు నరకం అవుతుంది. రాజులా బతుకు, చనిపోయినా కూడా రాజు అవుతావు. Never fall or fail in life. Be a king and live like a king.